హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to mini vlog Dubai lo dorasani. ఈరోజు నా బాధను వ్యక్తపరచుకుంటాను అనమాట. ఇడ్లీ కానీ దోశ కానీ వేయాలంటే మహా తలనొప్పి. ఎందుకంటే ఈ పప్పుని కడిగి కడిగి కడుగుతూ ఉండాలన్నమాట, మామూలుగా కాదు. అసలే పొట్టు పప్పు కదా, ఒక ఇండియా నుండి ఒక 5 కేజీలు తెచ్చుకుంటా. ఇంకోటి ఏంటంటే ఇది డైరెక్ట్ పొలం నుండి కాబట్టి అవి మట్టి చూసారా ఎంత వచ్చిందో, మామూలుగా రాలా. కొండ పప్పు అయితే కొంచెం బాగా ఆడేది, అదేసి ఇదేసి బాగా తెల్లగా చేస్తారేమో, ఇంకా బాగా మట్టి గసికి అన్నీ వచ్చేస్తాయి. ఒకవేళ నీట్గా శ్రద్ధగా కడగలేదనుకోండి, ఇంకే మామూలుగా దోశల్లోని ఇడ్లీలోని గసగసలు ఆడతాయి అనమాట. ఈ శ్రద్ధ ఏదో చదువు మీద పెడితే ఈ పాటికి నానా నేను కలెక్టర్ అయ్యాను నానా అని డైలాగ్ అన్నా వదిలేదాన్నేమో. పప్పు కడగడంలో పెట్టాను బాగా ఈ శ్రద్ధని. ఇంకా అట్టట్ట కడిగేసాను అనమాట. పొట్టు ఉంది కొంచెం, అలాగే వదిలేస్తా. ఏంటి ఇడ్లీ నల్లగా ఉందన్నాడు అనుకో రాము, లేదు బుజ్జి అది చాలా హెల్దీ, ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్తా అనమాట. ఇలా కవర్ చేస్తాం. ఇంక ఈ పొట్టు పప్పునైతే ఇలా చిల్లుల గిన్నెలో అయితే కడిగేస్తా. మళ్ళీ షింకులో అడ్డుపడింది అనుకో అదో పెద్ద తలనొప్పి కదా. చక్కగా ఇడ్లీకి అయితే బ్లెండ్ చేసేసా మిక్సీలో. మృదువుగా సాఫ్ట్గా వస్తాయి అనుకోకండి, అట్టట్ట వస్తాయి. పొట్టుపప్పు కాబట్టి ఒక మాదిరిగా బాగానే వస్తాయిలే అండి. ఒక 4 రోజులు పనే లేదు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇంకా వెనక ఇడ్లీ ఇంకా I mean tiffin ఇంకా అయితే అసలు చూసుకోక్కర్లా. వీడియో నచ్చిందా? ఇంకెందుకు లేట్, గట్టి.